వైకల్యం శరీరానికే కాని మనసుకు కాదని, అంతకంటే తెలివికి కాదని మేయర్ గంగాడ సుజాత అన్నారు. నగరంలోని మెప్మా కార్యాలయంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని నిర్వహించారు. విభిన్న ప్రతిభావంతులను గతంలో వేరుగా చూసేవారని, ప్రస్తుత పరిస్థితుల్లో వారికి విద్యాబుద్ధులు నేర్పడం ద్వారా వారు సకలాంగులకు ధీటుగా అన్ని రంగాల్లో నిలుస్తున్నారని మేయర్ అన్నారు. ఎంతో మంది నేడు ఐఏఎస్లు, డాక్టర్లు ఉన్నారని, తెలివితేటలు ఉంటే సాధ్యం కానిదే లేదన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో రిజర్వేషన్ల ప్రకారం ఉద్యోగ నియామకాలు జరుగుతున్నాయన్నారు. ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తుందని మేయర్ వివరించారు. ఇంత చేసినా ఎక్కడో కొంత కొరవ ఉంటుందని, ఆ కొరవను తీర్చేందుకు తన వంతు తోడ్పాటు అందిస్తానన్నారు. హక్కులు కాపాడుకోవడం మీ బాధ్యత అని అన్నారు. విభిన్న ప్రతిభావంతులు దుకాణాలు పెట్టుకునే వారికి నగరపాలక సంస్థ నుండి వంద దుకాణాలు ఇప్పిస్తానని తెలిపారు. ఒంగోలు మెప్మా పరిధిలో విభిన్న ప్రతిభావంతుల పొదుపు సంఘాలు ఏర్పాటుపై ప్రత్యేక దృష్టి సారిస్తామని పీడీ తేళ్ల రవికుమార్ తెలిపారు. గతంలో ఉన్న గ్రూపులను పునరుద్ధరించి పట్టణ సమాఖ్యను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. బ్యాంకు రుణాలు వడ్డీలు చెల్లించాల్సి ఉంటుందని, కార్పొరేషన్ రుణాలలో సబ్సిడీలు వస్తాయి కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల రుణాలు ఇచ్చిన తరువాత మిగిలిన వారికి బ్యాంకులు రుణాలు ఇప్పించడం జరుగుతుందన్నారు. సకలాంగుల కంటే విభిన్నంగా తమ ప్రతిభను వినియోగించుకుని విభిన్న ప్రతిభావంతులు అనేక కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా M P I K Ramachandrarao, R T C D M Srinivasarao, నైపుణ్యాభివృద్ధి అధికారి రవి యాదవ్, స్టెప్ సీఈఓ శ్రీమన్నారాయణలు వారి వారి శాఖల్లో అమలు చేస్తున్న పథకాలు వివరించారు. కార్యక్రమంలో భాగంగా విభిన్న ప్రతిభావంతులకు రుణ మంజూరు పత్రాలు అందజేశారు. దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ మహబూబ్ బాషా సమకూర్చిన దుప్పట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మెప్మా సీఎంఎం కల్పన, సిబ్బంది, విభిన్న ప్రతిభావంతులు పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా మెప్మా పీడీ గారు మా డిపార్ట్మెంట్ అయినప్పటికీ కూడా మెప్మా పీడీ గారు రావటం కూడా దివ్యాంగుల యొక్క అదృష్టం. మరి పీడీ గారు చాలా మంచి సహృదయం గలవారు. ఈ విషయం కావాలి అంటే వారు చేతనంత వరకు సహకారం అందించడానికి ప్రయత్నం చేస్తారు రవి సార్ గారు. కనుక రవి సార్ని మనము మెప్మాలో ఎంతవరకు అయితే ఉపయోగించుకుంటామో ఇంకా ఎక్కువగా ఉపయోగించుకొని వారి యొక్క సేవల్ని మా దివ్యాంగులకి అత్యధికంగా మాకు సహాయ సహకారాలు అందించి మా దివ్యాంగ కుటుంబాలకి అనేక రకాల పథకాల్లో మీకున్నటువంటి.
అట్లానే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ బస్సు దివ్యాంగులందరికీ కూడా బస్ పాసులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అది మన ఏదైనా ఆర్టీసీ బస్ స్టాండ్లో అన్ని పబ్లిక్ హాలిడేస్ తప్ప మిగతా అన్ని రోజులు కూడా మీరు తీసుకోవచ్చు. దానికి హండ్రెడ్ పర్సెంట్ బ్లైండ్ ఉన్న వాళ్ళకి ఎస్కాట్ ఒకటి ఫ్రీ ఇస్తారు. సిక్స్టీ పర్సెంట్ మెంటల్లీ డిజేబుల్ ఉన్న వాళ్ళకి కూడా ఎస్కాట్ ఇస్తారు. ఫార్టీ పర్సెంట్ ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళకి ప్లస్ సిక్స్టీ పర్సెంట్ బ్లైండ్ ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారన్నమాట. ఇది దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరియు ప్రభుత్వం ఏం చేసిన.
మన చేతనైన సహాయం, మాట సహాయం కానివ్వండి, ఆర్థిక సహాయం కానివ్వండి, ఆ సందర్భాన్ని బట్టి ఎటువంటి సహాయం వాళ్ళకి కావాలనో వాళ్ళని చేయటం అనేది మన బాధ్యతగా మనం భావించుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి చాలామంది దివ్యాంగులు వచ్చున్నారు. వీరు దేనికి కూడా ఎక్కడా కూడా అందరితో మిగతా వారితో పాటు.
ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏమిటంటే మీకు వైకల్యం అనేది మీ యొక్క శరీరానికే కానీ మనసుకు కాదు, మీ అలాగనే మీ యొక్క తెలివితేటలకు కూడా కాదు. మీకు లాగానే మనకు లాస్ట్ కలెక్టర్ గారు మీకు తెలిసే ఉంటుంది, శ్రీనివాస్ గారు, మరి ఆయన శ్రీనివాస్ రెడ్డి గారు, ఆయన జేసీ గారు, మరి ఆయన కూడా వికలాంగులే. అలాగే ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు, అలాగనే ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, అనేక రంగాల్లో రాణిస్తున్నటువంటి ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే మనకి కావాల్సింది ప్రభుత్వానికైనా మన వృత్తికైనా కావాల్సింది ఏంటంటే బ్రెయిన్. మంచి తెలివితేటలు కనుక ఉన్నట్లయితే దేనికి కూడా అసాధ్యమైనదంటూ ఏది ఉండదనే ఒక విషయాన్ని మనం ఎన్నో సందర్భాలు ఎంతోమంది నిరూపించారు కూడా. ఆ రిజర్వేషన్ ప్రకారంగా మరి ప్రభుత్వాలు కూడా మరి అనేక రకాలుగా మీకు రాయితీలు కల్పించడం జరుగుతుంది. మీకు పెన్షన్స్ ఇస్తున్నారు, ఎడ్యుకేషన్ విషయంలో మీకు స్కాలర్షిప్స్ ఇస్తున్నారు, అలాగే జాబ్స్ విషయంలో మరి రిజర్వేషన్స్ ఇస్తున్నారు. అంతేకాకుండా మీరు ఏదైనా వ్యాపారాలు పెట్టుకోవాలంటే మీకు లోన్స్ ఇస్తున్నారు. ఇలాగ అన్ని రకాలుగా మరి మా మెప్మా ఆఫీస్ నుంచి కూడా మీకు అనేక రకాలుగా మీకు మరి ఉపయోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నా మా దృష్టికి ఏదైనా వచ్చినట్లయితే మా సహాయ శక్తులా ఖచ్చితంగా మేము పనిచేస్తాం అనడానికి ఇది ఒక తార్కాణం. కాబట్టి మీరు అన్యదా భావించకండి. ఏం జరిగినా కూడా జరగలేదు ఎందుకంటే మనకి సాటిస్ఫాక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ హక్కుల్ని మీరు కాపాడుకోవడం మీ బాధ్యత.
మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో S C, S T, B C minority corporation welfare corporation ద్వారా సబ్సిడీలతో కూడినటువంటి రుణాలు ఇవ్వడానికి గవర్నమెంట్ సన్నాహాలు చేస్తూ ప్రకటనలు చూస్తున్నాం. కాబట్టి ఈ బ్యాంకులు ఇచ్చేటువంటి రుణాలు ఎక్కువగా మీకు సబ్సిడీ రాదు, అంత ఇంట్రెస్ట్తో పే చేయాలి. కాబట్టి కొంత ఈ డైలమాలో ఈ ట్రాన్సాక్షన్ పీరియడ్లో ఉన్నాం. మనకి అది క్లారిటీ వచ్చిన తర్వాత అందులో ఏదైనా అవకాశం ఉన్నప్పుడు వాటిలో కవర్ చేసుకుంటూ మిగతా రానటువంటి వాళ్ళకి మనం ఇందులో కూడా ఇచ్చుకునే విధంగా ముందుకెళ్దాం. ఖచ్చితంగా గ్రూపుల మొత్తాన్ని కూడా బాలుకి నేను ఇక్కడ నుంచి నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో గ్రూపులను మొత్తం కూడా పునరుద్ధరించుకుందాం. అన్నీ కూడా అట్లాగే అన్నీ చేసిన తర్వాత టౌన్ లెవెల్ వికలాంగుల సమైక్యను కూడా ఏర్పాటు చేసుకుందాం. గౌరవ ఎండీ గారు కొంచెం లిబరల్గా ఫేవర్గా ఉన్నారు కాబట్టి ఆ గ్రూపులను చూడటం కోసం కూడా ఒక ఆర్పీ లాంటి ఇవ్వమని చెప్పి కూడా టీవీఎస్ ఆర్పీ లాగా ఇవ్వమని కూడా మనం ఒక లెటర్ పెడదాం. మరి.